అందరికీ నమస్తే. శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమానికి స్వాగతం. మరి శాకాహారం ప్రాముఖ్యత, అది తీసుకోవడం వల్ల మన స్పిరిచువల్ గ్రోత్ ఎలా ఉంటుంది, సరి అయిన ఆహారం తీసుకోవడం వల్ల సరి అయిన నడవడిక మొదలైన విషయాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు బెంగళూరుకి చెందిన బిందు గారు. నమస్తే మేడం.
నమస్తే రజిత గారు. ముందుగా పిఎంసి ప్రేక్షకులందరికీ నమస్కారాలు. ముందుగా శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్ మనకందరికీ అందించిన మహాగురువులైనటువంటి బ్రహ్మశ్రీ పితామహ పత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరి ధ్యానులందరికీ నమస్కారం మాస్టర్స్.
మేడం, మరి మనకి మన శరీరం అనేది దేనికి అనుగుణంగా నిర్మించబడింది?
మన శరీరం అనేది శాకాహారానికి నిర్మించబడింది. మన ఆహారం తీసుకునే దాన్ని బట్టి మన శరీర నిర్మాణం అనేది ఉంటుంది. సో శరీర నిర్మాణం మనది ఒక శాకాహారానికి సంబంధించింది, మాంసాహారానికి సంబంధించింది కానే కాదు. నేను పుట్టింది శాకాహారంలోనే పుట్టాను కాబట్టి దాని ప్రాముఖ్యత ఇంకా బాగా తెలుసు నాకు. ఎందుకంటే ఆ ఎనర్జీ నాకు టచ్ అవ్వంగానే ఒక చిన్నప్పుడు నాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది. అంటే పక్కన ఒక ఇంట్లో నాన్ వెజ్ తింటారనమాట. సో నాకు బలం లేదు, ఈ అమ్మాయి ఎందుకు ఇలా ఉంది అని, బలం లేదు అని నేను మేము తినము వైశ్యాస్ యాక్చువల్లీ ఆ కుటుంబము. సో మా కుటుంబంలో ఎవరు శాఖ అందరూ శాకాహారులే. అది అదృష్టంగా భావిస్తాను నేను. ఆ పక్కన ఉన్నవాళ్ళు నాకు బా ఇలా బలం రావడానికి కొబ్బరి ముక్కలని చెప్పి ఎగ్ కట్ చేసి నా నోట్లో పెట్టారనమాట. అసలు అది స్మెల్ అన్నీ తెలిసిపోతాయి కదా, ఇది కొబ్బరి ముక్క కాదు నాకు తెలుస్తుంది, నాకు అసలు అది కాదు మీరు ఊరికే చెప్తున్నారని, ఆ చిన్న ఏజ్ నాది. సో అప్పుడు మీరు ఊరికే చెప్తున్నారు నాకు ఇది కొబ్బరి ముక్కలా అనిపించట్లేదంటే, ఏ కాదు తిను నువ్వు ఆ కొబ్బరి ముక్కనే అని చెప్పి ఫోర్స్గా ఒక ముక్క నోట్లో పెట్టారు. పెట్టంగానే అసలు బాడీ అనేది యాక్సెప్ట్ చేయలేదనమాట. ఫుల్ వామిట్ అయిపోయింది. ఆ స్మెల్కి ఇక్కడికి లోపలికి వెళ్ళేసరికి ఒక బయటకు వచ్చేసింది ఫుల్గా. సో మన మన శరీరము మన సెన్సెస్ మనకు చెప్తాయి, ఫైవ్ సెన్సెస్ ఎప్పుడు కూడా కళ్ళకి చూడ్డానికి కానీ స్మెల్ కానీ ఆ సెన్సెస్ ఆ శరీరం అనేదే మనకి చెప్తూ ఉంటుంది. ఏది తినాలి అనేది ఆ శరీరానికే తెలుసు అన్నమాట. ఆ సెన్సెస్ ఎంత సూక్ష్మంగా చెప్తాయంటే అంత బాగా శరీరాన్ని చూసుకుంటుంది. సో ఆ ఆహ్, ఆ దానివల్ల నాకు అర్థమైంది అంటే ఆహ్, మనము శాకాహారులం కాబట్టి ఆ ప్యూరిటీతో ఉన్నాం కాబట్టి ఆహ్, అది ఇంకా బాగా తెలిసిందనమాట నాకు. సో, ఆ తేడా అనేది నాకు అప్పుడు ఆ చిన్నప్పుడు చూసాననమాట. అది నాకు ఒక అనుభవం వచ్చింది. ఆ!
యాహ్! బావుంది. అంటే తొందరగా మీరు సెన్స్ చేయగలిగారు దాన్ని.
ఆ!
సో, మీ బాడీ గూడా దాన్ని రిజెక్ట్ చేసింది.
అవును.
ఓకే.
హ్మ్.
సో, మరి బై బర్త్ మీరు వెజిటేరియన్ ఓకే. పర్వాలేదు.
హ్మ్.
ఇప్పుడు పత్రిజీ గారు మెడిటేషన్ చేయకపోయినా ఆయన మీ ఇష్టం అని వదిలేస్తారు. కానీ ప్రతి ఒక్కరికి మాత్రం వెజిటేరియన్ అవ్వాల్సిందే అని బల్ల గుద్ది చెప్తారు.
హ్మ్. అవును.
సో, దీనికి మీరు ఎలా తీసుకునేవాళ్ళు? స్టార్టింగ్‌లో విన్నప్పుడు ఎందుకు ఈయన ఇంత చెప్తున్నారు? మెడిటేషన్ కదా ఫస్ట్ ప్రయారిటీ అని మీకు అలా ఏమైనా అనిపించిందా?
నేను ఆహ్, పుట్టినప్పటి నుంచి శాకాహారం కాబట్టి ఆ తేడా తెలీలా. ఓకే. శాకాహారంలో ఉన్నాం గదా! మనము ఓకే. అది కరెక్ట్‌గా ఉంది అనుకున్నా. కానీ ఆ!
నా డిజైన్ బావుంది. నేను హ్యాపీ చక్కగా డిజైన్ చేసుకొనొచ్చా.
చాలా ఆ! చాలా హ్యాపీ అనిపిచ్చేసింది. అయితే నేను ఫస్ట్ అడుగులో ఉండిపోయాను నేను. ఆధ్యాత్మికతకి నేను ఎంటర్‌లోనే ఉన్నాను.
దగ్గరలో ఉన్నాను.
సో, దగ్గరలో ఉన్నానని అర్థమైపోయింది. అయితే చాలామందివి అనుభవాలు విన్నా. అంటే ఎవరైతే మాంసాహారాలు తినేవాళ్ళు, శాకాహారులు అయిన వాళ్ళని మా చాలా అనుభవాలు విన్నాను. వాళ్ళు ఎలా అది మాంసాహారాన్ని మానేసి శాకాహారానికి వచ్చారన్నది చెప్తూ ఉన్నప్పుడు నాకు చాలా అర్థమయ్యేటివి. ఓకే. అర్థం చేసుకుంటున్నారు. ధ్యానం చేసిన తర్వాత ఆ బాడీ వాళ్ళకి చెప్తుంది. దానికి ముందు ఆ చిన్నప్పటి నుంచి అలవాటుగా ఆ ఒక అపోహల వల్ల ఆహ్, చిన్నప్పటి నుంచి ఏదో అది ఒక ఆహారంలాగా పెట్టేస్తున్నారు తల్లిదండ్రులు. సో, మనకు అవి తెలియక వాళ్ళందరూ కూడా తినేస్తున్నారు. ఒక ఎగ్గుతో కూడా శాకాహారమే అని తినేస్తున్నారు. కానీ ఏది కూడా అది శాకాహారం కానే కాదనేది వాళ్ళు స్వతహాగా తెలుసుకున్న వాళ్ళు చాలామంది. ఆహ్, నాన్ వెజ్ మానేసి మేము మెడిటేషన్ చేస్తున్నామని చాలామంది చెప్తున్నారనమాట. అది విని ఇంకా బాగా అర్థమయ్యేటివి నాకు వాళ్ళు చెప్పేటివన్నీ కూడా. సో, మనము తినే ఆహారం మీద ఎంత ఆధారపడి ఉంటుంది మన ఆలోచన, మన మనసు, బుద్ధి అన్నీ కూడా ఆహ్, కల్ కల్మషం అయిపోతుంది. ఆ గుణాలు మారిపోతాయన్నమాట. సెల్లు సెల్లు చేరిపోతుంది. సో, అలాంటివి మళ్ళీ ఆ కర్మ హీల్ చేసుకోవాలన్నా ఎన్నో ఇయర్స్ పడుతుంది. ధ్యా ధ్యానానికి వచ్చినా కూడా కొన్ని సంవత్సరాలు పడుతుంది ఆ ఆ హీలింగ్ అవ్వడానికి కూడా. సో, కృష్ణుడు చెప్పాడు మమాత్మ సర్వభూతాత్మ అని. అన్ని జీవుల్లోనూ అన్ని అన్ని ప్రాణుల్లోనూ ఆత్మ ఉన్నది, పరమాత్మ ఉన్నాడు. ఆహ్, దానికి రక్తం రక్తమే, మనకు మనకు రక్తమే. సో, ఆహ్, దానికి పెయిన్ ఉంటుంది, మనకి పెయిన్ ఉంటుంది. మనం ఒక చిన్న దెబ్బని తట్టుకోలేం. వాటిని కోసి హింసించేసి, చంపేసి, చేప హాయిగా ఆడుకున్న చేప పిల్లని తీసి చంపేసి తినేస్తున్నాం. అది హింసే అంటాను నేను. సో, చంపితే చంపబడతారు.
ఆహ్, చంపి తింటే రోగాలతో చస్తారు అని చెప్తాను.
బాగుంది.
<chuckles>
మమాత్మ సర్వభూతాత్మ అంటే మొత్తం మనమే ఉన్నప్పుడు మన మన శరీరాన్ని మనమే కట్ చేసుకొని తింటున్నామనే అవగాహన కూడా ఎవరికీ కలగట్లేదు. బట్ ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తుంటామో అట్లీస్ట్ కొంచెం అవేర్కి అయితే వచ్చి నాన్ వెజిటేరియన్ నుండి వెజిటేరియన్లోకి మారే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఆ! అవును.
సో దీని తర్వాత వచ్చేసి మరి పత్రిజీ గారు చాలా సందర్భాల్లో వెల్లుల్లి కూడా వద్దు అంటారు. సో దీనికి బిహైండ్ ఏ సైన్స్ ఏమైనా ఉందా?
తప్పకుండా ఉంటుంది. అన్నిటికీ ఒక ఆహారానికైనా ఒక శాస్త్రీయమైన ఏది సరైనది, ఏది సరికానిది అన్నీ కూడా ఉన్నాయి. ఏది సరైనదో మనం చూసుకొని తినాలన్నమాట ఏదైనా కూడా. సో, garlic అనేది ఆహ్, నాకు ఆహ్, ఎక్స్‌పీరియన్స్ అంటే నా పిల్లవాడి ద్వారా. మేము బాగా garlic తినేవాళ్ళం. శాకాహారులైనా కానీ garlic బాగా తినేవాళ్ళం. అది తెలిసేది కాదు అప్పుడు తినేటప్పుడు. తర్వాత ధ్యానం చేసిన కొన్ని రోజులకి ఆ garlic అనేది వెళ్ళేది కాదు. సార్ చెప్పిన సార్ చెప్తున్నవి కూడా వినేదాన్ని కాదు. అప్పుడు, అప్పుడు నాకు తెలీదు garlic వినే అప్పుడు సార్ నోటి నుంచి వినలా. ఒక్కసారిగా ఫ్రెండ్స్ ద్వారా విన్నప్పుడు ఇలా garlic తినకూడదని చెప్తారు సార్ అనంగానే ఓకే అని అది మానేసిన తర్వాత నాకు ఆ ప్యూరిటీ అనేది ఇంకా బాగా తెలిసిందనమాట. సో, ఆ వాసన కానీ, అది తినడం వల్ల కానీ ఆ ఎంత మార్పొచ్చేస్తుందో ఆహ్, ఆ లోపల ఆ గుణం కూడా. సో, అది తినడం వల్ల ఒకసారి ధ్యానం చేస్తున్నా కూడా తినడం వల్ల తెలిసేది. ఇక్కడంతా కారం వేసేసేది నాకు garlic. అప్పుడు కూడా సెన్స్ చేసేది బాడీ. చెప్ చెప్తుంది. అప్పుడు తినకూడదని చెప్తుంది. మా అబ్బాయిది ఒక ఎక్స్‌పీరియన్స్ అయింది. అంటే నేను garlic తినొద్దంటాను. వాళ్ళ నాన్నగారేమో garlic తిను, మీ అమ్మ అలానే చెప్తది. అవి ఏం కాదు తిను అని చెప్తుంటే, తనకి కన్‌ఫ్యూజన్ అయ్యి ఓకే మా ఇద్దరిది నీకు కన్‌ఫ్యూజన్ అవుతే నువ్వే ధ్యానంలో తెలుసుకోమ్మా garlic తినొచ్చా లేదా అంటే ఒకసారి కూర్చున్నాడనమాట దాంట్లో. సో, garlic తినొచ్చా లేదా ఇలా అమ్మ అంటుంది ఆహ్, తినకూడదని అంటే కూర్చున్నాడు. సో, సెల్స్ చెప్తున్నాయి మన ఆ లోపల ఆ సైంటిఫిక్‌గా ఆ సెల్స్ అన్నీ కూడా మనలో ఉన్నవి ఆ కణాలన్నీ చెప్ మాట్లాడుతున్నాయంట. సో, అలా మాట్లాడడం చేసాయి. ఆహ్, ఆ సైన్స్ ఏంటి అంటే ఆహ్, హోల్ నువ్వు garlic తిన్నప్పుడల్లా హోల్స్ పడతది బాడీకి. ఇప్పుడు పాట్‌లో వాటర్ పోస్తే ఆ హోల్ పట్టామంటే వాటర్ వచ్చేస్తూ ఉంటుంది. దాంట్లో నీరు నింపడానికి లేదు. నింపినా బయటికి వచ్చేస్తుంది.
బయటికి వెళ్ళిపోతుంది,
అలా మన శరీరంలో ఎనర్జీ తి వెళ్తూ ఉంటే ఆ ఎనర్జీ బయటికెళ్ళిపోతుంది garlic తినడం వల్ల. ఆ శక్తి అనేది ఎలా వెళ్ళిపోతుంది. సో, ఆ కణం చెప్తుందంట. ఇలా నువ్వు తినడం తినడం వల్ల ఇలా హోల్ పడుతుంది. అది నాకు రెండు రోజులు పడుతుంది. ఆ హోల్‌ని ఫిల్ చేయడానికి మళ్ళీ నాకు రెండు రోజులు దాని మీద పని చేసి, నువ్వు మళ్ళీ తిన్నావనుకో మళ్ళీ హోల్ పడుతుంది.
దాని మీద వర్క్ చేయాలి.
ఈ ఈ శక్తి దీనికే ఉపయోగపడితే వేరే దానికి ఆ శక్తి వెళ్ళదు అని చెప్తుందనమాట. అది చూసాక తను ఆ లోపల సెల్ మాట్లాడడం చూసాక మానేశాడు. తనంతకు తానే ఇంకా బయటకెళ్ళినా garlic లేకుండా ఉన్న ఫుడ్‌ని చూసుకొని తింటాడనమాట. ఇంకా వాళ్ళకి వాళ్ళే తెలుసుకుంటే ఇంకా చక్కగా జీవిస్తారు. సో, వాళ్ళ శరీరం వాళ్ళకి చెప్తుంది అన్నది ఆహ్, మనం నమ్మాలి. అది అందరికీ చెప్తుంది ఆ శరీరం. ఆ సెన్స్ చేయాలి మనం అంతే. అది. హ్మ్.
సో అంటే మీ బాబు అంటే సెన్స్ చేశాడు.
అవును.
నిజంగా ఎంత బాగుంది. మరి ఆ మళ్ళీ ఆ సెల్స్ అనేవి పని చేయాలి ఆ హోల్ని ఫిల్ చేయడానికి.
ఆ!
అంటే మనం తీసుకున్న ఏదైతే ఎనర్జీ ఉందో అది దీనికే పోతుంది. ఇంకా చాలా బాగుంది, వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ నిజంగా.
హా! అవును. Thank you.
So మరి ఇప్పుడు మీ బాబు కంటే తెలుసు, ఓకే, మిగతా వాళ్ళు చెప్తూ ఉంటే కూడా నాన్ వెజ్ అంటే ఒక జీవిని చంపకూడదు, దీనికి మీరు ఎందుకు ఇంత చేస్తున్నా, వాళ్ళకి అర్థం కాదు కదా మనం ఎంత చెప్పినా.
ఆ!
సో చాలామంది ఆర్గ్యూ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని కూడా మీరు వెల్లుల్లి మాన్పించింది ఏదన్నా ఒక ఎక్స్పీరియన్స్?
ఇప్పుడు సెషన్స్ జరుగుతుంటాయి కదా జూమ్‌లో. సో, వెల్లుల్లిపాయ తినే ఆమె ఆహ్, ధ్యానం చేస్తుంది. వెల్లుల్లిపాయ తింటుందంట తను గూడా. అంటే కొన్ని అపోహలున్నాయి. ఈ శరీరానికి అది మెడిసిన్ అనేసి.
ఎస్.
కానీ ఈ ఒక్క శరీరం, ఈ ఫిజికల్ బాడీని చూస్తున్నారు. దీని వెనకాల ఏడు శరీరాలున్నాయి. సో, ఆ శరీరం గురించి తెలియదు. సో, ఆహ్, మనము ఒక ఆధ్యాత్మికత, ఒక ధ్యానానికి వచ్చినప్పుడే అవన్నీ కూడా అర్థమవుతాయి. సో, ఇలా వెల్లుల్లిపాయ గురించి నా బాబుది ఎక్స్‌పీరియన్స్ చెప్తే, అవునా ఇంత ఉందా లోపల సా ఆ సైన్స్ అనేది ఆమె అర్థం చేసుకొని నేను ఈరోజు పూర్తిగా మానేస్తాను మేడం అని ఆహ్, ఒక ఎక్స్‌పీరియన్స్ చెప్పారనమాట. దాంతో నాకు హ్మ్, మీరు చెప్పింది చాలా బావుండింది. సో, నేను మానేస్తున్నా. ఈరోజు పూర్తిగా నేను వదిలిపెట్టేస్తాను అని చెప్పిందావిడ. అది. ఆ!
యా, నైస్, చాలా బాగుంది.
ఆ! ఆ!
సో నెక్స్ట్ వచ్చేసి మనకి మనం ర్యాలీలు కూడా చాలా తీస్తూ ఉంటాం అన్నమాట. ముఖ్యంగా పత్రిజీ గారు అయితే చికెన్ షాపు వాటి దగ్గరికి కూడా వెళ్ళి అసలు అంత ధైర్యంగా చెప్పిన గురువులు అయితే ఎవరు ఉండరేమో. ఎందుకంటే చాలామంది మేము మెడిటేషన్ అయితే చేస్తాం కానీ మేము నాన్ వెజ్ మానేయాలంటే మాకు కష్టము అంటారు. సో అలా ఏర్పాటైన శాకాహార ర్యాలీలో మీరు పార్టిసిపేట్ చేయడము, లేకపోతే మీ ద్వారా ఇంకా వెజిటేరియన్ అయిన వాళ్ళ గురించి.
ఆ! కర్ణాటకలో ఆహ్, ఉన్నా కదా! బెంగుళూరులో ఉన్నా. సో, వెజిటేరియన్ ర్యాలీస్ ఎక్కడున్నా పార్టిసిపేట్ చేస్తాను. సో, చాలామంది నాన్ వెజిటేరియన్స్ వెజిటేరియన్‌గా అయిన వాళ్ళే శాకాహారం చేయడం జరిగింది. సో, అలాంటి పీపుల్‌ని నేను చూసా. వాళ్ళ వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ చెప్పేవాళ్ళు. అది తింటూ ఉన్నా కూడా ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఆ శాకాహారం అయిపోయారంట. వాళ్ళకి వాళ్ళే అర్థమైంది. శాకాహారం తినకున్నా ధ్యానం చేసేవాళ్ళు. ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి చిన్నగా అర్థమయ్యేది. అప్పుడు అది యాక్సెప్ట్ చేసేది కాదని వాళ్ళు చెప్పేవాళ్ళు. ఓకే. ఆహ్, అంటే సార్ చెప్పింది ఒక సత్యము ఎంత బద్దలు కొట్టారంటే ఎవ్వరు చెప్పలా. ఇంత శాకాహారాన్ని బయటికి తీసుకొనొచ్చిన ఏ గురువు మీరు చెప్పినట్టు కరెక్టే. ఆహ్, అది తెలియలేదు అందరికీ. అది ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలన్న స్టేట్‌లో కూడా లేము. మనము కాపాడాల్సిన వాళ్ళము, మానవుడు కాపాడాల్సిన వాళ్ళు. అంటే ఇవన్నీ సంపదలు. ఖనిజ సంపద, వృక్ష సంపద, ఆహ్, జంతు సంపద అన్నాం మనం.
జంతు సామ్రాజ్యం.
జంతు సంపద ఇవన్నీ మనకిచ్చిన సంపదలు భూదేవి. ఆ సంపదలు కాపాడేవాడే ఆ మానవుడు హింసించి తినేస్తుంటే అది ఆహ్, సిగ్గులేనితనం అని చెప్తాను నేను. సో, కాపాడాల్సిన వాడు దానికన్నా పైనున్న వ్యక్తి ఇవన్నీ కాపాడాల్సిన వాడు నాశనం చేస్తున్నాడు. అది చాలా హిం హింసాత్మకమైనది అనేది చెప్తాను నేను. హ్మ్.
సో మరి భూమాతకి ఇప్పుడు మనకి మనము నాన్ వెజ్ తినేవాళ్ళు వాళ్ళ శరీరాన్ని పాడు చేసుకుంటున్నారు, ఒక జీవిని చంపుతున్నారు. సో దీంతో పాటు మరి భూమాత, భూమాత అంటేనే మనకి చక్కటి పండ్లు, ఫలాలు, తన పిల్లలు బాగుండాలని చక్కటి ఫుడ్ను తన ఎనర్జీ ద్వారా రెడీ చేసి ఇస్తుంటుంది.
అవును.
అలాంటి భూమాత లోపలికి మనము బ్లడ్, ఈ జంతువులను హింస పెట్టి వాటి యొక్క అర్తనాదాలు, థాట్ పొల్యూషన్ అంతా వెళ్ళి భూమాతకి ఎలాంటి నష్టం కలుగుతూ ఉంటుంది?
చాలా నష్టం జరుగుతుంది. గో గ్లోబల్ వార్మింగ్‌గానే. సో, వాటరు ఒక గోధుమ పండిస్తే, ఒక కేజీ గోధుమను పండిస్తే తొమ్మిది వందల లీటర్లు ఆహ్, దానికి ఉపయోగం అయితుంది. అలానే ఒక కేజీ మాంసానికి పదహైదు వేల ఐదు వందల లీటర్లవుతాయి. సో, ఇలాంటి నీరు మనము ఆహ్, మాంసాహారానికి, చాలామంది మాంస ఫ్యాక్టరీస్‌కి, సో, భూమిని పాడు చేసేస్తున్నాం, చెట్లని పాడు చేసేస్తున్నాం. ఆ ఫ్యాక్టరీల వల్ల ఆ విష పదార్థాలు బయటికి రావడం వల్ల ఎంతో ఆహ్, భూమిని నాశనం చేసేస్తున్నామనమాట. సో, ఆహ్, నీరునైపోని అన్నీ కూడా దానికే వాడేస్తున్నాం. సో, సరైనది ఆహారం కాదు, దానికి వాడుతున్నాం. వీటికి కావాల్సిన నీరు కూడా రావట్లేదనమాట. భూదేవి ఎప్పుడు అందరి పిల్లల్ని బాగా చూసుకోవడమే తన ఎంతైనా భరించడమే భూదేవికి తెలిసున్నది. సో, అంతా భరించిన భూదేవే ఇప్పుడు కరోనా కానివ్వండి, లా లేదు భూకంపాలు అవ్వడి అవ్వనివ్వండి, అంతా కూడా మాంసం తినడం వల్లే అన్ వస్తున్నాయి ఇవన్నీ కూడా. భూకంపాలైనా ఏవైనా కూడా. అది తగ్గిచ్చేస్తే ఇంకా ఎంతో అద్భుతంగా భూది భూమాత ఉంటది. అద్భుతంగా మనం జీవిస్తాం. సో, భూమాతతో హాయిగా జీవిస్తాం. ఆ సహజంగా అనేది సహజతత్వంతో మనం జీవిస్తామనమాట. సహజంగా మనం లేము. అన్నీ అనిమల్స్ అన్నీ ఉన్నాయి. జంతు సామ్రాజ్యం అన్నీ కూడా వాటికి వాటి సహజతత్వాలున్నాయి. మనమే సహజ సహజంగా లేము, అసహజంగా బతుకుతున్నాం. అది ఎప్పుడైతే సహజంగా ఉంటుందో అప్పుడు భూమి స్వర్గం అవుతుందని చెప్తాను.
బాగుంది అసలు ప్రకృతి బాగుంది, అన్నీ బాగున్నాయి ప్రకృతిలో ఉన్నాయి.
అవును.
మానవుడే అసహజంగా ఉన్నాడు.
అవును.
అతనికి కాని ఫుడ్డును తీసుకుంటూ ఆ థాట్స్ వల్ల ఇంకొకరిని హింస పెడుతూ ఉన్నాడు.
అవును.
సో మరి ఇప్పుడు మనము కొంతమంది ఆర్గ్యూ చేస్తూ ఉంటాడు, రాముడు కూడా తిన్నాడు, మరి ఇలాంటి వాటికి మీరు ఏం చెప్తారు? మన అది క్షత్రియుల కులంలో పుట్టినప్పుడు అది తినే ఫుడ్డే కదా అంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
రాముడు తిన్నాడో లేదో తెలీదు గానీ, ఏది వినాలో అది వినాలి అంటాను నేను. కానీ అన్నీ కూడా మారిపోతూ వస్తుంది. మహాభారతము, రామాయణం అన్నీ కూడా ఒక బుక్ నుంచి ఇంకో బుక్కుకొచ్చేసరికి అది ఫిల్టర్ అవుతా వస్తుంది.
ఎస్.
సో, సత్యం ఏంటో తెలుసుకోవాలంటే కరెక్ట్‌గా మనం మనం రీసెర్చ్ చేసుకోవాల్సిందే. సో, కృష్ణుడు చెప్పినట్టు ఉద్ధరేదాత్మానాత్మానం రీసెర్చ్ చాలా ఉండాలి. ఒక మాట మాట్లాడే ముందు, ఒక మాట చెప్పే ముందు చాలా రీసెర్చ్ ఉండాలి మన ఎనకాల. ఏదైనా మాట్లాడినా అది అది కరెక్ట్ అనిపించదు అని చెప్తాను. సో ఖురాన్ అయినా, కృష్ణుడైనా, ఇస్లాం అయినా అన్నీ కూడా ఒక్కటే చెప్తుంది. ఏ గురువైనా, దేవుళ్ళు ఎంతోమంది గురువులు చెప్పారు, ఎంతోమంది సైంటిస్టులు చెప్పారు శాకాహారం గురించి. ఆధ్యాత్మిక శాస్త్రాన్ని చెప్పిన వాళ్ళు చాలామంది చెప్పారు. ఒక వేమన తీసుకోండి. సో ఒక పద్యం చెప్తారు సారు, పాడాలనిపిస్తుంది.
Yes. Yes. Yes.
Vemana ఆ పద్యం సారు పాడింది గుర్తొస్తుంది అనమాట. పక్షి జాతి బట్టి పరగ హింసలు పెట్టి కుక్షి నిండా కూడు కూరుటకును వండి తినడి వాడు వసుధ చండాలుడు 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 విశ్వదాభిరామ వినురవేమ. పక్షి జాతిని దాన్ని హింసించి వండి తినడివాడు చండాలుడని వేమనుడు చెప్పాడు అనమాట. ఎంతోమంది ఇన్ని రకాలుగా చెప్తూ ఉన్నాము. సో మనం మనలో మార్పు తెచ్చుకోవాలన్నదే, మనం అవగాహన చేసుకోవాలన్నదే మనం తెలుసుకోవాల్సింది.
Yeah! Wonderful Bindu madam. ఎంత చక్కగా చెప్పారు అంటే హ్మ్, ఆహ్, ఏదైతే గ్రంథాలలో ఉందో వాళ్ళు వాళ్ళకు అనుగుణంగా అర్థం చేసుకొని దాన్ని వేరేలాగా తీసుకొచ్చారు. అప్పుడు కృష్ణుడు కూడా నేను సర్వప్రాణులలో ఉన్నాడు అన్నాడు. ఒక వేమన చెప్పినా అదే చెప్పారు. మరి సైంటిస్టులు కూడా ఎంతో చక్కగా రీసెర్చ్ చేసి మన నిర్మాణం ఎలా ఉందో చెప్ప మరి ఇంతమంది చెప్తున్నా వినకపోతే మరి భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది. అధర్మం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నేను జన్మ తీసుకుంటాను. ఆ అధర్మం రూపంలో వస్తున్నాయి ఈ కరోనా ఇవన్నీ వచ్చి భూకంపాలు ఇలాంటివి వచ్చి ఎవరైతే చెప్పినా వినకుండా ఇంకా అధర్మంలో ఉన్నారో అంతా ఫిల్టర్ అయిపోతూ ఉన్నారు. అందుకే మన పితామహ పత్రిజీ ఎవరిని ఏమనకుండా ముందు మీరు శ్వాస మీద ధ్యాస పెట్టండి. మీరు అన్నట్టు ఎప్పుడైతే మనల్ని మనం తెలుసుకుంటామో అప్పుడు మనమే మనకి ఏదైతే సరికాదో ఆ ఫుడ్నంతా అవాయిడ్ చేస్తూ ఉంటాం. ఇది ఎంత బాగుంది అంటే చాలా చక్కగా చెప్పారు. సో ఇలా మీ జర్నీ బాగుంది. చక్కగా వెజిటేరియన్ మీరు తర్వాత garlic కూడా మానేశారు. దీని తర్వాత పత్రిజీ ఇంకొకటి కూడా చెప్తూ ఉంటారు. మరి నెక్స్ట్కి వచ్చేస్తే ఓవెన్ ఫుడ్ తినకూడదు అంటారు, తర్వాత మష్రూమ్ కూడా తినొద్దు అంటారు. సో దీని గురించి.
ఓవెన్లో చాలా వోల్టేజెస్ ఉంటాయి. దాంట్లో ఫుడ్ పెట్టామంటే మనం ఫ్రెష్గా ఉన్న ఫుడ్ని వేడి కోసం చేస్తారు. అది ఆ వోల్టేజెస్ ఎక్కువ వల్ల దానిలో బర్న్ అయిపోయి శక్తిని కూడా క్షీణించేస్తుంది ఆ ఓవెన్. సో దాంట్లో ఏం ఉండదు, ఇంకా తిన్నా కూడా తినకపోయినా ఇంకా గడ్డి అంటాను నేను దాన్ని.
<laughs> జస్ట్ కడుపు నిండుతుంది కానీ ఎనర్జీ ఏం రాదు.
సో అది ఆ ఓ మైక్రోవేవ్, యాక్చువల్లీ మైక్రోవేవ్ అంటాం.
ఓకే.
ఓవెన్ అంటే వేరే వేరే technology.
Okay.
Microwave microwave use చేయకూడదు అంటాను అది.
okay.
తర్వాత మీరు అన్నట్టు మష్రూమ్, మష్రూమ్స్ ఎందుకు తినకూడదు అంటే అది వెజిటేబులే కాదు, భూమి నుంచి వచ్చినా కూడా ఫోటోసింథసిస్ అది. సో ఒక ఆహ్, ఫంగస్ అది వెజిటబుల్ అనేదే కాదనమాట. ఏది సరైనది, సరికానిది అనేది మనం తెలుసుకోవాలి. సో, అలాంటిది ఆహారం తీసుకున్నప్పుడే ఈ ఆహ్, ఒక ఈ శరీరానికి శాకాహారమే కరెక్ట్ అయినది అన్న అన్న తెలుసుకున్నప్పుడు ఆహ్, సో, ఒక వెహికల్‌కి ఒక పెట్రోల్ వెహికల్ ఉంటే డీజిల్ పోస్తే ఎలా ఉంటుందో, అది పాడైపోతుందో, అలానే ఈ శరీరం కూడా పాడైపోతుందని చెప్తాను. <chuckles>
ఆహ్, మరి మీరంటే మీకన్నీ తెలుసు, ఇంట్లోనే ఉంటారు. ఒక ప్లాన్డ్‌గా ఉన్నారు. ఇప్పుడు మీ బేబీ ఉన్నారు. స్కూల్‌కెళ్తూ ఉంటాడు. అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ ఉంటారు. వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇది ఇది కూడా తినొచ్చు, ఏం కాదు మా పేరెంట్స్ చెప్పారు. అలా మీ బాబు ఎప్పుడైనా ఇంటికొచ్చి మిమ్మల్ని మమ్మీ మనమెందుకు ఈ ఫుడ్ తీసుకోవాలి? మరి నా ఫ్రెండ్స్ ఆ ఫుడ్ కూడా తీసుకుంటున్నారు కదా! అని ఇలాంటి క్వెషన్స్ ఏసినప్పుడు మీరెలా హ్యాండిల్ చేశారు?
ఆ! నేను స్కూల్ చాలా బాగా చూసి వేశాను యాక్చువల్లీ.
ఓకే.
<laughs> సో, అక్కడ ఫుడ్ కూడా నో garlic, నో ఆనియన్‌తో పెడతారనమాట.
<laughs>
ఆహ్, సో, అలాంటిది చిన్నప్పుడంతా కూడా అలాంటి ఆహ్, స్కూలది. సో, అలాంటిది ఎప్పుడు వాడికి రాలేదు కానీ, తర్వాత కాలేజ్‌కెళ్ళినప్పుడు ఆహ్, తను చెప్పడం స్టార్ట్ చేయమ్మా, వాళ్ళు తింటుంటారు. తినొద్దని నువ్వు చెప్పు, దాని గురించి వాళ్ళకి తెలియక తింటున్నారు. నువ్వు చెప్పు అంటే అసలు ఎవ్వరు వినరమ్మా, నేను చెప్తాను వినరు అని. అయితే నీకెవరైనా ఏమైనా చెప్తారా? ఓకేలేరా అలా అంటే నాకెవ్వరు చెప్పరు నేను తిననని నేను ఆహ్, కరెక్ట్‌గా ఉన్నాను గదా! సో, నేను కరెక్ట్‌గా చెప్పేస్తా నేను తినను అనేసి అది చెప్పేస్తాను నేను. సో, ఎవరు నన్ను కూడా అడగరు అని చెప్తూ ఉంటాడు. <chuckles> హ్మ్. అండ్ చెప్పమంట ఆహ్, రిబ్ కర్ కర్మ సిద్ధాంతం ఒకటి ఉంటుంది. అది తెలుసుకున్న వాళ్ళకి అది చెయ్యరు. అది తెలిసినప్పుడు. సో, చెప్పేవాళ్ళే లేరు అని చెప్తాను. చెప్పినప్పుడు వాళ్ళు కూడా మానేస్తారు. నేను నిలిపేస్తాడనమాట తను చెప్పడం. వాళ్ళు వినరు అని. లేదు ఒకటికి రెండు సార్లు చెప్పాలి. తెలియక తింటున్నారు అని చెప్తాను. <chuckles> హ్మ్.
ఓకే. అలా మరి మీరు మీ బాబుని ఎంకరేజ్ చేస్తున్నారు గదా! వాళ్ళకి తెలియక తింటున్నారు నువ్వు చెప్పు అన్నప్పుడు, అలా మీ బాబు ఎవరికైనా చెప్పినప్పుడు, వాళ్ళు మారినప్పుడు ఏదన్నా హ్యాపీనెస్‌ని మీ బాబు మీతో షేర్ చేసుకున్న సందర్భాలు?
హ్మ్. హ్మ్. అయితే చెప్పాను అంటాడు. ఒకటికి రెండు సార్లు ఇలా తినగూడదు ఇది ఆహ్, అని చెప్తాడు. ఈ eat your mother, eat your sister అని చెప్తాను అని చెప్తాడు వాడు. <chuckles> సో, సిస్టరు, బ్రదర్ ఎలా ఉంటారో అవి కూడా అలానే మనతో ఉన్నాయి అని చెప్తాను.
<laughs>
సో, ఆహ్, వాళ్ళు కొంచెం హార్ష్‌గా అనేస్తున్నావు నువ్వు అంటారు గానీ <chuckles> అది కరెక్ట్ అయింది అనేది వాళ్ళకి తెలుసుకోవాలి.
<laughs>
అది చెప్తాను టూ టైమ్స్‌గా అని చెప్తాడు అంతే. <chuckles> ఇంకా వాళ్ళు ఆహ్, ఇంకా దానిలోకి అడుగు పెట్టలేదు కాబట్టి వాళ్ళు ఇంకా <chuckles> అలా కనిపిస్తుంది.
<chuckles>
అది.
ఓకే.
హ్మ్.
సో, మరి ఇప్పుడు మీరు అంటే మెడిటేషన్‌లోకొచ్చారు. ఆల్రెడీ వెజిటేరియన్. తర్వాత మీరు ఇవన్నీ garlic మానేయడము, ఓవెన్ ఫుడ్ తీసుకోకుండా ఉండడము, మష్రూమ్ తి ఇవన్నిటి తర్వాత అప్పుడున్న మీ థాట్స్‌కి, ఇప్పుడున్న మీ థాట్స్‌కి డిఫరెన్స్?
అవును. స్పష్టంగా ఉంటుంది. అంటే ఆ garlic తినడం వల్ల ఆలోచన, ఆలోచన అనేది ఆహ్, కోపం. ఆ కోపం అనేది చాలా ఆహ్, ఒక్క రెండు నిమిషాల్లో ఉండాలి. ఏదైనా ఒక ఎమోషన్ ఒక సెకండ్ గీత గీసినంత ఉండాలి ఎమోషన్ అని చెప్తారు కదా! ఆ ఎమోషన్ ఆహ్, కొంత సమయం తీసుకునేది. ఒక రియాక్షన్, రియాక్షన్ స్టేట్‌లో ఉండేదాన్ని. ఆహ్, ఎవరైనా మాట్లాడినా రియాక్షన్ స్టేట్‌లో మనల్ని అంటారా? సో, ఆ రియాక్షన్ స్టేట్ ఉండేది. రెస్పాండ్ స్టేట్‌కొచ్చిందనమాట. అది వచ్చిందంటే ఆ ప్యూరిటీ వల్లే. అది వచ్చిందంటే ఆహారం వల్లే. ఎంతో ఉంది ఆ వెనకాల. సో, జీవితంలో నాకు ఆ స్పష్టత అనేది ఇంతకు ముందుకి, తర్వాతకి ఆహ్, అది ఆ భావనలనేది తెలిసాయన్నమాట నాకు. తర్వాత డాక్టర్స్ కూడా ఇలానే ఒక పదేళ్ల ముందు డాక్టర్స్ చెప్పిన వాళ్ళు తర్వాత కూడా ఆ డాక్టర్స్ సజెషన్స్ చేస్తున్నారు. నో నాన్ వెజ్ అని. నాన్ వెజ్ తినకండి. సో, గుండెపోటులొస్తాయి. సో, హార్ట్ ప్రాబ్లమ్స్ అయిపోని, క్యాన్సర్ అయిపోని, ఆహ్, ఎగ్గుతో సహా చెప్తున్నారనమాట. అది మారింది అని చెప్తున్నాను ఇప్పుడు. సో, ఇంతకు ముందుకి ఇప్పటికి చాలా మారింది. అది తెలుసు. అది నా రీసెర్చ్‌లో నేను తెలుసుకున్నది.
సో ఒకప్పుడు నాన్ వెజ్ తినాలి, వెల్లుల్లి తినాలని చెప్పిన డాక్టర్సే ఇప్పుడు అవి కూడా తినొద్దు, మెడిటేషన్ కూడా చేయండి అని చెప్తున్నారు కొంతమంది డాక్టర్స్ అని అయితే మనము కూడా వింటున్నాం.
అవును.
అంటే అంత చేంజ్ అనేది ఎర్త్ ప్లానెట్లో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కూడా మార్పులు వస్తున్నాయి సహజంగానే.
అవును.
అంటే దీని దీని వెనుక ప్రభావం ఏంటి అంటారు మీరు?
వస్తున్నాయిగా దాని ప్రభావం ఉన్నాయి. కరోనా పి కరోనా టైంలో మనం చూసాము. సో, నేచర్ ఒక ఇంట్లో కట్టేస్తే ఒక దాన్ని ఒక అనిమల్‌ని కట్టేసి మనము హింసించినప్పుడు ఎలా ఉన్నిందో, మనం ఇంట్లో ఒక నాలుగు గోడల మధ్యలో జీవించాము. అది అన్నీ అర్థమయ్యాయి. ఓకే. మన ఎలా ఒక జీవి ఎ ఎలా ఉండగలుగుతుంది అలా అని వాళ్ళు కూడా అర్థం చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు అవగాహన పెరిగింది. సో, ఆ భూమి ఆ షిఫ్ట్ అనేది జరిగిందనమాట. ఆ షిఫ్ట్ జరగడం వల్ల అర్ అర్థం చేసుకునే, అవగాహన చేసుకునే కూడా వాళ్ళకు వచ్చిందనమాట. ఇప్పుడు అందుకు అలా మారాయి అని చెప్తున్నాను. సో
సో ఇప్పుడు మరి డా అందరూ ఇలా అర్థం చేసుకోవడం వల్ల పత్రిజీ గారు ఏదైతే శాకాహార జగత్ రావాలని కలలు కన్నారో అది తొందరగా రావడానికి అవకాశం ఉంది అంటారు.
హ్మ్. ప్రతి ఒక్కరు శాకాహారి అవుతారు. ఇది సత్యము. ఆహ్, భూమిలో ప్రతి మనిషి ఆఖరి మనిషి వరకు శాకాహారి అవుతారు. అది సత్యం అంతే ఇంకా. <chuckles> అవుతారన్నదే మన నమ్మకం. <chuckles>
మరి చివరిగా మీరు ప్రతి ఒక్కరికి ఏం చెప్పదలుచుకుంటున్నారు?
మనము ప్రేమ, సత్యం అని బయటికి మాట్లాడుతున్నాం గానీ, హింసిస్తున్నాం. అది తెలియక చేస్తున్నాం. సో, ప్రేమ, హింస లేకుండా ఒక ప్రేమతత్వం అంటే ప్రతి జీవిని ప్రేమించడం అన్నది. ప్రతి జీవిని ప్రేమించడం అన్నదే మనం చేయాలి. సో, నేను ఇందాక చెప్పినట్టు చంపితే చంపబడతాం. చంపి తింటే రోగాలతో చస్తాం. అదే నా message. Thank
Yeah thank you Bindu గారు. చక్కగా వేమన పద్యాలను తీసుకొని మరి ఎంతో క్లియర్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేంత సులభంగా శాకాహారం యొక్క ప్రాముఖ్యతని, అది మన ఆధ్యాత్మికతకు ఎలా ఉపయోగపడుతుంది, సో నాన్ వెజ్ ఫుడ్ ఏదైతే తీసుకున్నప్పుడు అది కర్మ చుట్టుకోవడమే కాకుండా ఒక జీవిని చంపకూడదు అని ఎంతో చక్కగా తెలియజేశారు.
you.
Thank you, thank you so much.
Thank you Rajitha madam. నాకు ఈ అవగా ఆ అవకాశం ఇచ్చినందుకు thank you so much పిఎంసికి అందరికీ ధన్యవాదాలు. Thank you.
So viewers, మరి ఎంతో చక్కటి నాలెడ్జ్ని ఈరోజు మనం తీసుకున్నాం. నిజంగా ప్రతి ఒక్కరూ శాకాహారం ఫుడ్డే తీసుకోవాలని, ప్రతి ఒక్కరూ శాకాహారులు అవుతారని ఆశిస్తూ thank you, thank you so much.